మూడున్నర కోట్ల విలువైన మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన రాచకొండ పోలీసులు. మల్కాజ్గిరి రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో ప్రజలు పోగొట్టుకున్న లేదా దొంగిలించబడిన మొబైల్ ఫోన్లను పోలీసులు గుర్తించి వాటిని తిరిగి బాధితులకు అందజేశారు. మొత్తం పదకొండు వందల ముప్పై మొబైల్ ఫోన్లను రికవరీ చేయడంలో రాచకొండ పోలీసులు విజయవంతమయ్యారు.
ఈ ఫోన్ల విలువ సుమారు మూడున్నర కోట్లు ఉంటుందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలిపారు. ఎల్బీ నగర్, మల్కాజ్గిరి, భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో బాధితులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా సిఈఐఆర్ అనే కేంద్ర ప్రభుత్వ పోర్టల్ సహాయంతో పోలీసులు ఫోన్లను గుర్తించారు. రికవరీ చేసిన మొబైల్ ఫోన్లను పోలీసులు బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ సుధీర్ బాబు మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ ప్రజలకు మంచి చేయడమే తమ లక్ష్యమని, మొబైల్ పోగొట్టుకున్న వారు సిఈఐఆర్ పోర్టల్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
Very thankful. I'm out of speech. Tears are coming. It's been four months. I'm out of state. I, these people are in their own state. I'm out of state. Even I don't know the language. To whom I to communicate, to whom to tell, I don't know. Finally, I lost my phone four months back and I complained in Bibinagar police station. Uh, immediately they took complaint and they assured me that they will surely recover the phone as soon as possible. Uh, then uh, before two weeks I got a call, your mobile is recovered, after pressing it we will give you back. I'm speechless. I'm really thankful to each and everyone, including Bibinagar station and the team, entire cyber team, whomever is involved in this recovery. Uh, I think I can see many phones, not only mine, more than thousand phones I can see. Uh, through this we can uh, see that how dedicatedly they are working and how they are uh, um, bringing back the phones. They are
Eleven hundred thirty phones మొత్తం పోయినవి ఆ, మనం రికవర్ చేయగలిగాం. ఆ, మా crime officials, police station officials బాగా ఎఫెక్టివ్గా వర్క్ చేసినందుకు రి రికవరీ జరిగింది. ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు ఆ, ఈ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మేము వాళ్ళని ఫాలో అప్ చేసినప్పుడు, వాళ్ళు ఎప్పుడో ఫోన్ ఆన్ చేసినప్పుడు వాళ్ళ లొకేషన్ తెలవడం, ఆ, వాళ్ళు వేరే సిమ్ కార్డ్ వేసి మాట్లాడినప్పుడు మాట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు మాట్లాడి ఈ ఫోన్ దొంగతనం జరిగిన ఫోన్ మీరు ఇవ్వాలంటే చాలామంది వాలంటీర్గా వాళ్ళు మనకు పంపించారు, కొందరు ఇవ్వలేదు. ఆ, కానీ మేము ఇందాక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ then they got the phones back. They are not victims, not they are not victims victims no, they getting the phones back కాబట్టి they are very happy people now. So వాళ్ళ ఇంటరాక్షన్లో చూస్తే ఒకరి ఫోన్ వన్ ఇయర్ కింద పోయింది, ఒకరి ఫోన్ ఒక సిక్స్ మంత్స్ కింద పోయింది, ఒకరి phone few months two three months కింద పోయినాయి ఆ, ఉన్నాయి. ఈ ఆ, ఈ ఫోన్స్లో ముఖ్యంగా ఎల్బీ నగర్ జోన్ నుంచి సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫోన్స్, మల్కాజ్గిరి నుంచి three hundred twelve phones and Bhuvanagiri నుంచి hundred twelve phones, eleven thirty phones పోయినవి ఈ విధంగా ఉన్నాయి. అయితే పోలీస్ స్టేషన్లో మీరు ఫోన్ పోయిన తర్వాత కంప్లైంట్ కంప్లైంట్ చేసినప్పుడు సిఈఐఆర్లో ఎంట్రీ పెట్టినప్పుడు, సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రీలో ఎంట్రీ పెట్టినప్పుడు మీరు సర్టెన్ ఇన్ఫర్మేషన్ మీ ఆధార్తో పాటు ఈఎంఐ నంబర్, ఐఎంఐ నంబర్స్ అవన్నీ మీరు ఉండాలి. అవి ఉండడం మూలంగానే then you can enter properly. ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్లో ఐఎంఐ నెంబర్స్ని ఫోన్లు దొంగతనం చేసినప్పుడు కాకుండా టెర్రరిస్టులు కానీ ఎక్స్ట్రీమిస్ట్ రిలేటెడ్ ఇష్యూస్లో మేము పర్సూ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది ఆర్డినరీ వ్యక్తులు కూడా దొంగతనం చేయడం మూలంగా ఇవి అల్టిమేట్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేతికి వెళ్తున్నాయి. సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ చేసే క్రిమినల్స్ చేతిలో కానీ, టెర్రరిజం పర్స్పెక్టివ్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఈ డ్రగ్ ట్రాన్ ట్రాన్స్పోర్టేషన్లో కానీ వాడుతున్న ఫోన్స్లు ఇవి ఉంటున్నాయి మోస్ట్ ఆఫ్ the times. కాబట్టి every cell phone owner, it is not that you lost your phone, నా ఫోన్ నేను పడగొట్టుకున్నాను అనే ఎమోషనల్ అటాచ్మెంట్ బాధ ఉంటుంది. కానీ it is a kind of national interest, national security threat also. Cell phone, we recovered so many cell phones because we are considering ఇన్ని ఫోన్స్లో అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అన్న అటువంటి బ్యాడ్ ఎలిమెంట్స్ చేతిలో వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి. సో ఇవి కాకుండా ఉండాలంటే.